Girlfriend trailer చూసారు. I hope you like it. Girlfriend అనే సినిమా, ఈ ఫిల్మ్స్, చాలా ఫిల్మ్స్ సెలెక్టెడ్గా చేస్తున్నాను, వర్క్ చేస్తున్నాను. కానీ గర్ల్ ఫ్రెండ్ వచ్చేటప్పుడు నాకు ఎందుకో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ స్టోరీ చెప్పడానికి అని అనిపించింది. నాకు నంబర్స్, సక్సెస్ అవన్నీ నాకు తెలియదండి. నాకు ఒక మంచి సినిమా, మంచి స్టోరీ చెప్పాలి. నా ఆడియన్స్ నా ఫిల్మ్ చూడ్డానికి వచ్చేటప్పుడు ఏదో ఒక ఫీలింగ్తో బయటకు వెళ్ళాలి అని నేను నా సినిమాలు చేస్తానండి. అండ్ ఇదొక సినిమా గర్ల్ ఫ్రెండ్ అనేది రైట్ టైంలో, రైట్ కాన్షియస్లో, రైట్ డెసిషన్ తీసుకున్నానని అనిపిస్తుంది. So I hope I have all your support. మన అందరికీ పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉంటాయి, కానీ వీళ్ళందరూ లేకపోతే ఆ డ్రీమ్స్ ఏం రియాలిటీ కాదు. So thank you so much Rahul sir, KV sir, Geetha Arts sir, thank you so much Aravind sir, thank you Vidya, thank you Dheeraj sir, SKN గారు, సో వాసు గారు, మీ స్పీచ్ అసలు అదిరిపోయింది దాని గురించి. And thank you Dheekshith, I love you too. Dheekshith అంత మంచి కో యాక్టర్, నాకు చాలా సపోర్ట్ చేశారు. అను కూడా చాలా సపోర్ట్ చేశారు. I really wish he was here. Hesham sir, thank you so much for the music. And మీరందరూ ఆడియన్స్ చాలా ప్రేమ ఇస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. I love you. I do this for you. You are the most important thing in my life for me. Thank you so much and I love you again. <laughs>